అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. మనకు వాట్సాప్లో ఒకటి కృత్రిమ మేధతో పనిచేసేటువంటి కొత్త ఆప్షన్ అయితే రావడం జరిగింది, మెటా ఏఐ అనే ఆప్షన్తో. ఇది ఇప్పటికైతే కొంతమంది <clears throat> WhatsApp యూజర్లకు మాత్రమే అందుబాటులోకి వచ్చింది. త్వరలో వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు వ్యవసాయానికి సంబంధించి మనకు ఆల్రెడీ ఆ సబ్జెక్ట్లో కొంత అనుభవం ఉండి దాని మీద అప్గ్రేడేషన్ కావాలి, లేదంటే రీసెర్చ్ కావాలి, ఇన్డెప్త్ నాలెడ్జ్ కావాలంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విధానం ద్వారా మనం నేర్చుకోవచ్చు. మనం ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక కలర్ రౌండ్ సర్కిల్ ఉంది. దానిపై మనం క్లిక్ చేయగానే డైరెక్ట్గా మనం మెటా ఏఐకి వెళ్తాము. అక్కడ మనం ఏదైనా విషయం టైప్ చేయగానే దానికి సంబంధించింది ప్రస్తుతం అయితే మనకు ఆంగ్ల భాషలోనే అందుబాటులో ఉంది. తెలుగు భాషలో త్వరలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను తెలుగులో కూడా అడిగినప్పటికి కూడా కొంత టైం పడుతుందని ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను how to improve soil organic carbon అని చెప్పగానే చక్కగా దానికి పాయింట్ వైజ్గా ఏమేమి పద్ధతులు చేయడం వల్ల నేలలో సేంద్రియ కర్బన పదార్థం నేర్చుకో పెంచే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని చాలా చక్కగా ఇక్కడ వివరించడం జరిగింది. దాంతోపాటుగా దానికి సంబంధించిన ఆర్టికల్స్, టాప్ త్రీ ఆర్టికల్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనము మూడు ఆర్టికల్ మూడు నుంచి నాలుగు ఆర్టికల్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు కొంత అగ్రికల్చర్ పరంగా కొంత ఉపయుక్తంగా ఉండే అవకాశం ఉంది.